నమస్కారం, JP News కు స్వాగతం. వెంకటగిరి ప్రజలకు ఆరోగ్య కాంతి నింపేందుకు రేడియంట్ వరల్డ్ ఫౌండేషన్ స్థానిక శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో ఉచిత కంటి పరీక్ష మరియు కంటి శస్త్రచికిత్స శిబిరం నిర్వహించారు. జన సాధారణం కోసం నిస్వార్థ సేవగా చేపట్టిన ఈ కార్యక్రమంలో నేతలు అవ్వారు సత్యనారాయణ, పునుగోటి విశ్వనాథం, పులుకొల్లు రాజేశ్వరరావు, సిసి నాయుడు, బీరం రాజేశ్వరరావు, తమ్మిరెడ్డి శివారెడ్డి ఇతరులున్నారు. రేడియంట్ సంస్థ వైద్యులు అనేక మందికి కంటి పరీక్షలు చేసి కంటి శస్త్రచికిత్స అవసరం ఉన్న వారిని గుర్తించారు. ప్రజల నుండి మంచి స్పందన లభించింది. పరీక్షలకు వచ్చిన వారికి భోజన ఏర్పాట్లు కూడా చేశారు.
కౌంటర్ నుంచి రావాల్సి ఉంటుంది. దయచేసి అందరూ కూర్చోండి. మీ చేతిలో ఉన్న స్లిప్లు కౌంటర్లో హ్యాండ్ ఓవర్ చేయండి. దాని ప్రకారం సీరియల్లో పిలుస్తాము. అందరూ గమనించాలి. మీ చేతిలో మీకు ఇచ్చిన టోకెన్లు దయచేసి ఈ ఫస్ట్ రిజిస్ట్రేషన్ కౌంటర్. కాబట్టి అందరూ సీట్లో ప్రశాంతంగా కూర్చోండి. దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాము.
ఈరోజు మనం ఎంతో ఆనందంగా ఈ వెంకటగిరి వైద్య శిబిరానికి వచ్చేసాము. దానికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు.
Uh, first and foremost, I extend my heartfelt thanks to all the dignitaries uh, on the dais, Municipal Commissioner Ji, M R O Ji, M S, A M C Chairman Sir, devoted volunteers and all the compassionate doctors whose hard work and dedication have
municipal commissioner Venkatareddy గారికి సన్మానం మరియు బహుమతి ప్రదానం జరుగుతున్నది.